ఏదైనా జాతర జరుగుతుందంటే అక్కడ ఎడ్ల పంద్యాలు, గుర్రం పోటీలు, కోడి పంద్యాలు నిర్వహిస్తుంటారని వింటుంటాం. అయితే నంద్యాలలో వెలిసిన శ్రీ జంబుల పరమేశ్వరి అమ్మవారి తిరునాళ్ల సందర్భంగా విచిత్రంగా గాడిదల బల ప్రదర్శన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో పాల్గొనేందుకు అనేక మంది తరలివచ్చారు. గాడిదల బల బల ప్రదర్శన పోటీలో వివిధ ప్రాంతాల నుంచి పదమూడు గాడిదలు పాల్గొన్నాయి. నూట యాభై కిలోల బరువును మోస్తూ పరిగెత్తాయి. ఈ గాడిదలు పన్నెండు వందల ముప్పై నాలుగు మీటర్ల దూరం బరువులు మోసిన గాడిద ప్రథమ స్థానంలో నిలిచింది. గాడిద యజమానికి పదిహేను వేల రూపాయలు నగదు బహుమతి అందుకున్నారు. గాడిదలను ఇంటి సభ్యులుగా భావించి రజకుల వాటికి రకరకాల సినిమాల పేరుతో ముద్దుగా పిలుచుకుంటున్నారు. శ్రీ జంబుల పరమేశ్వరి అమ్మవారికి పూజలు చేసి పోటీలో పాల్గొంటున్నారు. రజకులను ప్రోత్సహించడంలో భాగంగానే ప్రతి ఏటా శ్రీ జంబుల పరమేశ్వరి అమ్మవారి తిరునాళ్ల సందర్భంగా గాడిదల బల ప్రదర్శన పోటీలు నిర్వహిస్తున్నామంటున్నారు నిర్వాహకులు.
లత నిదానంగా. ఐదో నెంబరు చిన్నవంగలి నవదీప్ గారి గాడిద పోటీలో పాల్గొనుటకు కోర్టు ఆవరణలో సిద్ధంగా ఉన్నది. తదుపరి కోరుతున్నాము. ఏడో నెంబరు ఆకుమల్ల మదన్ గారు, మీరు కూడా సిద్ధంగా ఉండండి. సైడ్ పోవాలి.
ఏ బాగున్నా బాగున్నా బాగున్నదా?
ఐదో నెంబరు ఆటో వెనక్కి.
ఎండ ఎక్కువ ఉంది కదా.
ఐదో నెంబరు చిన్నవంగలి నవదీప్ గారి గాడిద పోటీలో పాల్గొనుటకు కోర్టు ఆవరణలో సిద్ధంగా ఉన్నది. పైకి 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 పోవాలి, ఇక్కడ చెట్టు కింద లేదు, పట్టుకోవాల్సిందే. ఐదో నెంబరు చిన్నవంగలి నవదీప్ గారి గాడిద కోర్టులో.
అన్న ఆకుమల్ల మదన మీరు కూడా రెడీ అంటారు. భోజన విరామం ఏం లేదు, భోజన విరామము ఏమి లేదు, కంటిన్యూషన్. ఆకుమల్ల మదన గారు కూడా మీరు కంటిన్యూషన్ ఉండాలి అన్న. సైడ్ ఇవ్వాలన్నా ఇక్కడ చూసు కూర్చునే వాళ్ళకు ఆకుమల్ల మదన గారు.
నమః. శ్రీ జంబుల పరమేశ్వరి మాఘశుద్ధ పౌర్ణమి రోజు మామూలుగా ఇక్కడ బోనాల పండుగ జరిగినది. బోనాల పండుగ జరిగిన మరుసటి రోజు గాడిదల పందాలు నిర్వహించడం ఇది ఆనవాయితీగా జరుగుతున్నది ఒక ఇరవై ఐదేళ్ల నుంచి. కానీ ఇప్పుడు ఈ రోజు గాడిదలు కూడా పదమూడు గాడిదలు రావడం జరిగినది. ఇప్పుడు గాడిదల పందాలు నిర్వహించడం కూడా జరిగినది. కావున అందరూ ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులు గాని దాతలు గాని పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమం నిర్వహించినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అమ్మవారి కృతజ్ఞతలు.
రూపంగా ధన రూపంగా మరి చందాలు ఇచ్చి మరి అమ్మవారి తిరునాళ్లకు సహకరించిన దాతలకు నమస్కారం చేస్తూ పాదాభివందనం చేస్తున్నాము. అమ్మవారి తిరునాళ్లలో ప్రతి ఒక్కరు కూడా సేవ చేశారు. అమ్మవారికి వడ్డీయడం గాని, భోజనాలు పెట్టడం గాని, మరి రకరకాలుగా మరి అమ్మవారి వంటకు సహకరించినారు. కందిబ్యాళ్ళు, నూనె డబ్బాలు, బెల్లము, బియ్యము రకరకాలుగా ఇచ్చినందుకు వారికి అందరూ కూడా అమ్మవారి కృప కటాక్షము ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే మరి ఈ రోజు కూడా మరి భోజనాలు ఏర్పాటు చేయడం అనేది భక్తాదులకు మనవి చేస్తున్నాం. కొద్ది నిమిషాలలో గాడిద పందెములు మొదటి ప్రైజు జిల్లెల్ల శ్రీరాములు పదివేల రూపాయలు.